మేడం, జ్యోతి ప్రజ్వలన మేడం. శాంతం మేడం. మేడం, మీరు రండి. ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పార్టీలకు అతీతంగా నువ్వు ఏ పార్టీ అని చూడలేదు. ఏ పేదల మీద ఉన్నటువంటి అంటే ఏమున్నాయి అక్కడ? ఎలాంటి వసతులు లేవు. కూడా చిన్నాభిన్నం అయినప్పటికీ ఏ ఒక్క పథకాన్ని కూడా ఆయన రికార్డు నెలకొల్పారు.
అంతా 5% ట్యాక్స్ తీసేసి 0% తీసుకొచ్చిన హిందూపురంలో గత ప్రభుత్వంలో.
హిందూపురం నియోజకవర్గంలో నిన్నటి రోజు కొంచెం నియోజకవర్గం పర్యటించాను. ఈరోజు హిందూపురం నియోజకవర్గం పర్యటించాను. మొత్తం మీద మున్సిపాలిటీ మాత్రమే. రెండు చోట్ల కూడా ప్రజాస్పందన చాలా బాగుంది. తప్పనిసరిగా మా అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. అది ఒక చంద్రబాబు నాయుడు చేసే కుట్రలో భాగంగా నేను భావిస్తాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడడానికి కూడా మూలకారకుడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు వెనుక కూడా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఈ రాష్ట్రం విడిపోయేదాని వెనుక కూడా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. మరి వాళ్ళ కుటుంబం విడిపోయేదానికి కూడా చంద్రబాబు నాయుడే మూలకారకుడు. మరి షర్మిలమ్మ వారి ఉచ్చులో పడింది కాబట్టి తప్పనిసరిగా ఆమె కూడా మా పార్టీకి శత్రువుగానే మేము భావిస్తాము. ఈ మాట నేను మొట్టమొదటి రోజే షర్మిలమ్మ గురించి మాట్లాడినప్పుడే చెప్పాను. ఆమె ఏం మాట్లాడినా ఒక ప్రతిపక్ష పార్టీ సభ్యురాలుగా మాట్లాడినట్లే భావిస్తాము. దానికి తగిన విధంగా మేము కూడా స్పందిస్తాము.
సార్, కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది సార్ ఏపీలో, ఎలా భావిస్తారు?
కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయి ఉండేది, కాకపోతే ఇప్పుడు చనిపోయింది. ఆ శవాన్ని నలుగురు వ్యక్తులు మోస్తూ ఉన్నారు. రఘువీరారెడ్డి ఇక్కడ, షర్మిలమ్మ గారు, కేవీపీ రామచంద్రరావు, ఇంకా ఆయనకు కావాల్సిన ఇంతకు ముందున్న గిడుగు రుద్రరాజు. ఈ నలుగురు వ్యక్తులకు తోడు ఇంకెవరైనా ఒకరు ఉంటే ఉట్టి పట్టుకునేదానికి ఉంటుంది. అంతేగాని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బతికేది లేదు, బట్ట కట్టేది లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులందరము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడో కబ్జా చేసింది. జై జగన్.